ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యెషయా అరవై ఆరో అధ్యాయము రెండవ వచనం. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. దేవుడు ఎవరిని చూస్తూ ఉన్నారు? దేవుడు ఎవరి యందు తన హృదయాన్ని లక్ష్య పెడుతూ ఉన్నారు? అది కదా ప్రాముఖ్యమైనది. దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు దేవుడు అంగీకరించే విధముగా మన జీవితాలు లేకపోతే ఈ లోకములోనే అవి విడిచిపెట్టబడతాయి. ఉదాహరణకి కయీను, హేబేలు ఇద్దరూ దేవుని దగ్గరకు వెళ్ళారు. కానీ లేఖనం మనకి తెలియచేస్తూ ఉంది, కయీను అర్పణ అంగీకరింపబడలేదు. అంటే తను క్వాంటిటీలో తక్కువ తెచ్చాడనా? కాదు. హృదయ వైఖరి అనేది చాలా ప్రధానము అనే సంగతి ఆరంభము నుండి మన దేవుడు తెలియచేస్తూనే వచ్చారు. మరొక ఉదాహరణ, పది మంది కన్యకలు అందరూ సిద్ధపడ్డారు, అందరూ ఒకే విధంగా సిద్ధపడ్డారు. కానీ దేవుని రాకడ సమయము అనేది వచ్చినప్పుడు ఐదుగురు మాత్రమే దేవునిని చూడగలగడానికి పైకి వెళ్ళిపోయారు. మరి మిగిలిన ఐదుగురు విడిచిపెట్టబడ్డారు. కారణం విరిగి నలిగిన హృదయం, దేవుడు మెచ్చే హృదయం, దేవుని చేత చూడబడాలి అనే తపన లేని జీవితాలు ఇదిగో ఇలాగే ఆగిపోతాయి. ఈ ఉదయకాలమున మన జీవితాలను మనం పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది, నేను నా దేవుని కొరకు ఎంత తృష్ణ కలిగి ఉన్నానో, నేను నా దేవుని కొరకు ఎంత ఆసక్తితో పరుగులు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మనుషులను బట్టి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నానా, లేదా దేవునిని బట్టి నేను నా ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నానా అనేది ఆలోచన చేసుకోవాలి. వానినే దేవుడు అక్కడ చూడండి, అంటే ఎవరిని, ఎవరైతే దీనత్వము కలిగి నలిగిన హృదయము కలిగి దేవుని మాట విని వణకుచుండునో, అది చాలా ప్రధానం. దేవుని మాట కొరకండి భయభక్తులు కలిగి ఉండాలి. మనుషులకి మనం భయపడతాం, మనం భయపెట్టే వారికి భయపడతాం, కానీ దేవునికి మాత్రము మనం భయపడటం లేదు. కారణం, ఆ దేవుడేగా క్షమిస్తాళ్లే, దేవుడేగా ఊరుకుంటాళ్లే అని చెప్పి ఒక నిర్లక్ష్య ధోరణి మనకు మన జీవితంలో ఉండిపోయిందండి. అందుకనే అట్టి స్థితి కనుక మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని చూడడట. దేవుడు ఎటువంటి వారిని చూస్తారో ఎంతో స్పష్టంగా ఇక్కడ చెప్తూ వచ్చారు. మనము దీనత్వము కలిగి ఉండాలి, విరిగి నలిగిన హృదయము మనము కలిగి ఉండాలి. అంతేకాదు, దేవుని యందు మన మనస్సును పెట్టి మన ముందుకు కొనసాగాలి.
యెషయా యాభై ఏడు పదిహేనులో కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగున సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను అయినను. చూడండి, అక్కడ నా స్థానం ఎక్కడా? మీరు అనుకునేటట్లు ఇక్కడ కాదు. అది ఎక్కడుందండి? మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో ఉన్నాను. అయినప్పటికీ కూడా వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. నా స్థానము ఇక్కడ కాదు, కానీ నేను వచ్చేసాను. ఎందుకు? You attracted me, you have dragged my life. చూసారా, మన జీవితము అనేది దేవుని చేత ఆ విధముగా ఉండాలండి. ఇక దేవుడు మనల్ని విడిచిపెట్టి మరొక వ్యక్తి దగ్గరకు వెళ్ళకూడదు అనేటట్లుగా మన ప్రేమ చేత, విధేయత చేత, విరిగి నలిగిన హృదయము చేత మనము దేవునిని కట్టి పడవేసుకోవాలండి. అంతకు మించిన ఆప్షన్ మనకు మరొకటి లేదు. అందుకని అందుకనే దేవుడు ఎవరి దగ్గర ఉంటారు అంటే, ఇదిగో ఇటువంటి లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో, ఎవరైతే వినయము కలిగి ఉంటారో, ఎవరైతే విధేయతతో ఉంటారో, ఎవరైతే భయముతో వణుకుతూ ఉంటారో వారి దగ్గరే దేవుడు ఉంటాడు. వారి మనస్సులోనే ఉండడానికి ఇష్టపడతారండి. అందుకనే ఆ దేవునినే మనము మన జీవితాల్లో పెట్టుకుని మనము నిలబడదాం. కీర్తనాకారుడు యాభై ఒకటి పదిహేడులో కూడా అంటూ ఉన్నారు కదా, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయువాడు కాదు. నిజమే, మన జీవితాల్లో విరిగి నలిగిన హృదయాన్ని మన దేవుడు ఎన్నటికీ కూడా అలక్ష్యము చేయడు. ఈ ఉదయకాలమున ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన దేవుడు మనం పట్టించుకుంటూ ఉన్నాడు. కానీ దేవుడు మనం పట్టించుకోవాలి అని అంటే దేవుని మనస్సును ఆకర్షించుకునే విధముగా మన జీవితాలను మనము పెంచుకొనవలసిన వారమై ఉన్నాం. దైవికమైన గుణ లక్షణాలతో మన జీవితాలను మనం నింపుకొనవలసిన వారమై ఉన్నాం. అటువంటి వారి దగ్గర మాత్రమే మన దేవుడు నిత్యము కూడా నివాసము ఉంటారు. కాబట్టి అటువంటి వానినే నేను దృష్టించుచున్నాను. అలాగే ఈ ఉదయకాలమున దేవుడు మిమ్మునే దృష్టిస్తూ ఉన్నారు, మీ కుటుంబాన్నే చూస్తూ ఉన్నారు, మీరు కారుస్తున్న కన్నీటినే చూస్తూ ఉన్నారు, మీరు పడుతూ ఉన్న వేదననే ఆయన అనుభవిస్తూ ఇక మీ వేదన తీర్చేంత వరకు కూడా నేను మీ ఇంటిలో నుంచి వెళ్ళను అని మన ఇంటికి వచ్చేసారండి ఆయన. అందుకని సమస్యలు కొట్టుమిట్టాడుతూ ఉన్న జీవితాలు ఎన్నో ఉన్నాయి. కానీ మన దేవునిని ఆకర్షించుకునే హృదయముతో మనము ఉన్నట్లయితే అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదము అనేది మనము పొందుకుంటాం. ఈ ఆశీర్వాదంతో దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.